మనం సెలవులు వచ్చినా, బర్త్డేస్ వస్తే చాక్లెట్స్, స్వీట్స్ పంచడం కాదు. ఒక అనాథాశ్రమానికి ఎందుకు వెళ్ళకూడదు? వాళ్ళు కూడా మన వాళ్ళే కదా. ఇంట్లో ఉన్న నలుగురు మనకు తెలిసిన 10 మందే మన వాళ్ళు కాదు కదా. అనాథాశ్రమాల్లో వాళ్ళకి తిండి ఉంటుంది, కావలసినంత తిండి ఉంటుంది. వాళ్ళు కూడా మంచి మంచి స్కూల్స్లో, కాలేజీలో చదువుతున్నారు. వాళ్ళకి కావాల్సింది ఏంటి? ప్రేమ, స్వచ్ఛమైన నిస్వార్థమైన ప్రేమ. మనమేం వాళ్ళకి వెళ్ళి డబ్బులు ఇవ్వనవసరం లేదు, గిఫ్ట్స్ ఇవ్వనవసరం లేదు. మీలో ఉన్న పవిత్రమైన ప్రేమను పంచండి. మీ బ్రదర్స్ వచ్చాం, మీ సిస్టర్స్ వచ్చాం, మీకోసం వచ్చామని చెప్పండి. వృద్ధాశ్రమాలకు వెళ్ళండి, మేమంతా మీ పిల్లలు అని చెప్పండి. వాళ్ళు ఎంత ఆనందిస్తారు. నిజంగా మీకు లైఫ్లో ఆనందంగా ఉండాలి అంటే ఇతరులకు ఆనందాన్ని ఇవ్వడాన్ని నేర్చుకోండి. swami vivekananda అదే చెప్తారు. మనం ఆనందంగా ఉండాలంటే మన ఆనందం కోసం ప్రయత్నించడం కాదు, ఇతరుల ఆనందం కోసం ప్రయత్నించాలి. మన మనసులో శాంతి కావాలి అంటే ఇతరులకు శాంతిని ఇవ్వడానికి ప్రయత్నించాలి. సెలవు రోజుల్లో అనవసరంగా ఎంటర్టైన్మెంట్ పేరుతో రోజంతా టైం వేస్ట్ చేయకండి. అనాథాశ్రమాలకి, వృద్ధాశ్రమాలకి వెళ్ళండి అవకాశం ఉన్నప్పుడు. వెళ్ళి చక్కగా సేవా కార్యక్రమాలు చేయండి. వారితో ప్రేమగా మాట్లాడడమే గొప్ప సేవ. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకుంటా మీరు చక్కని సేవలు అందించగలరు. మంచి హృదయాన్ని అలవాటు చేసుకోండి. Expansion is life, contraction is death అంటారు swami vivekananda. ఎక్స్పాండ్ అవ్వండి, ఒక లిమిటేషన్ పెట్టుకోకండి. అందరూ కూడా మన వాళ్ళే, ఇంకా ఏం చేయగలను, ఏం చేయగలను. Live for others, think for others, live for others.